అందరికి నమస్కారం. ఈరోజు 79వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకునే సందర్భంగా భారతదేశ వ్యాప్తంగా పండుగ వాతావరణం ఉంది. 1947 ఆగస్టు 15వ తేదీ నాడు మనందరికీ స్వాతంత్రం వచ్చి స్వేచ్ఛా వాయువులు పీల్చుకునే సందర్భంగా మరి ప్రతి ఇంట్లో, ప్రతి గడపలో, ప్రతి వీధిలో, అన్ని చోట్ల మరి వేల లక్షలాది కోట్లాది మంది ఈరోజు జెండా వందనం మరి జరుపుకునే సందర్భంగా మన హంస 3 ఛానల్ కొద్ది కాలం కింద ఏర్పడినప్పటికీ కూడా విశేషంగా అనేకమైనటువంటి ప్రజాదరణతోటి, ప్రజలతోటి మరి మన్ననలు పొందుతున్న సందర్భంగా ఈరోజు జెండా వందన కార్యక్రమం హంస 3 ఛానల్ జిల్లెలగూడ కేంద్ర కార్యాలయంలో మరి ఈరోజు జెండా వందన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సిఇఓ శ్రీ వేణుగోపాల్ గారు, అదేవిధంగా ఫౌండర్ చైర్మన్ శ్రీ సివి పద్మాకర్ గారు, అదేవిధంగా అతిథులైనటువంటి ఉదయ్ కుమార్ గారు, కృష్ణ గారు, తర్వాత మన తానాజీ గారు, రవి గారు, కృష్ణ గారు, చాలా శ్రీధర్ గారు, శ్రీనివాస్ గారు, చాలామంది వచ్చారు. అందరూ స్వాగతం పలుకుతూ ఈ యొక్క జెండా వందన కార్యక్రమాన్ని సిఇఓ గారు ప్రారంభించాల్సిందిగా కోరుతాం.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
వందనాలు. ఇక్కడ విచ్చేసిన చిన్నారులు, ఇండియా స్కూల్ వారందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ముఖ్యంగా భానుకిరణ్ చొరవ తీసుకొని, ఇండియన్ స్కూల్ వాళ్ళు చొరవ తీసుకొని ఇక్కడికి హంస 3 ఛానల్ జెండా వందన కార్యక్రమానికి పిలుచుకోవచ్చి వారిని కూడా ఇక్కడ భాగస్వాములను చేసినందుకు ముందుగా ఇండియా స్కూల్ వారికి మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అదేవిధంగా హంస 3 ఛానల్ ఏర్పడినప్పటి నుంచి కూడా మాతో ఉంటూ ఇది ఏర్పాటు చేసిన సివి పద్మాకర్ గారు, ఆయన తర్వాత మోహన్ నారాయణ గారు, వీరిద్దరూ నాకు వెనక ఉండి ఎంతో ప్రోత్సహిస్తూ ఈ ఛానల్ను ముందుకు తీసుకెళ్లేందుకు అనిత్యం కృషి చేస్తున్నారు. ఈ సందర్భంలో మాకు ఇక్కడ తానాజీ కానీ, కృష్ణ గారు కానీ, ఉదయ్ కుమార్ గారు కానీ, శ్రీధర్ కానీ, మొదటి నుంచి కూడా వీరందరూ ఎట్లా అంటే ఈ శ్రీనివాస్ వచ్చిన తర్వాత కూడా ఈ ఛానల్ దినదినాభివృద్ధి చెందుతూ ప్రజల్లోకి దూసుకెళ్తున్నది. ఈ సందర్భంగా నేను చెప్పేది ఒకటే, మనకు దేశానికి స్వాతంత్రం వచ్చింది, కానీ మనకు స్వాతంత్రం వచ్చిందా అనేది మనం ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఎందుకంటే మనకు స్వాతంత్రం ఎప్పుడు వస్తుంది? మనలో మానసిక శక్తి, మానసిక ధైర్యం, మనోనిబ్బరత, ప్రతి ఒక్కరూ తాము తాముగా బతకగలుగుతామన్న ఒక నిబద్ధత, ఈ రెండు వచ్చినప్పుడు మాత్రమే మనకు నిజమైన స్వాతంత్రం వచ్చినట్టు. ఈ హంస 3 ఛానల్ సత్యం, ధర్మం, న్యాయం ఈ మూడింటి మీద ఆధారపడి ముందుకు నడవాలనుకుంటున్నాం. ముఖ్యంగా పిల్లల కోసం ఒక ప్రత్యేకమైన కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేస్తున్నాము. పిల్లల కోసం ఏర్పాటు చేసే కార్యక్రమాల్లో కిడ్స్ షో కానీ, లేకపోతే పిల్లల చదువుల విధానాలు, ప్రభుత్వాలు వాటికి చేస్తున్న సహకారాలు, వీటన్నిటి మీద కూడా మేము ఒక కార్యక్రమాన్ని ఇవ్వదలుచుకున్నాము. ఈ కార్యక్రమంలో అన్ని స్కూల్, ముఖ్యంగా ఇండియా స్కూల్ లాంటి వాళ్ళు ఇట్లా ప్రోత్సాహం చేసే స్కూల్స్ వాళ్ళందరినీ కూడా మేము దాంట్లో భాగస్వాములను చేసి పిల్లలను సమస్త ప్రజానీకానికి, అంటే ప్రపంచానికి, బయటి ప్రపంచానికి తెలియకుండా ఉన్న వాళ్ళ టాలెంట్స్ను బయటికి తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తాం. వీళ్ళందరిలో ఒక్కొక్కరిలో ఒక్కో టాలెంట్ ఉంటుంది. అంటే డిఫరెంట్ డిఫరెంట్ టాలెంట్స్. ఒకరు క్రీడలలో బెస్ట్ ఉంటారు, ఒకరు పాటలు పాటల్లో బెస్ట్ ఉంటారు, ఒకరు మిమిక్రీ చేయడంలో బెస్ట్ ఉంటారు, ఒకరు మోనో యాక్షన్ చేయడంలో బెస్ట్ ఉంటారు. ఇటువంటి వాళ్ళందరినీ తీసుకొచ్చి బయటికి తీసుకొచ్చి ప్రజలలో చూపిస్తే వాళ్ళు రేపు పొద్దున భవిష్యత్తులో మంచి టాలెంటెడ్ పీపుల్గా తయారయ్యే అవకాశం ఉంటుందని నేను నమ్ముతున్నాము. కాబట్టే భవిష్యత్తులో కూడా భానుకిరణ్ గారికి నేను చెప్తున్నాను, మీ స్కూల్ తరపు నుంచి మీ పిల్లల్లో ఉన్న టాలెంట్స్ను మేము వెలుగులోకి తీసుకొస్తాము. మీరు కానీ మీ యాజమాన్యం కానీ మీరు చెప్పి మా ఛానల్కి వాళ్ళను ఏర్పాటు చేసే కార్యక్రమం పెట్టండి. ఇక మీరు మాతో భాగస్వాములు కావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. సో కాబట్టి నేను ఇంకా ఏం చెప్తున్నానంటే, స్వాతంత్ర దినోత్సవం గురించి ప్రతి ఒక్కరికి తెలుసు. ఇప్పుడు ఆయన చెప్పినారు 1947 ఆగస్టు 15 వచ్చింది, ఇదంతా మనకు తెలిసిన చరిత్ర. కానీ మనకు తెలియని చరిత్రలు చాలా ఉన్నాయి. అంటే ఎంతో మంది పోరాటంలో గుర్తింపు లేకుండా పోయినారు. ఎంతో మంది పోరాటంలో గుర్తింపు లేకుండా పోయినారు. వాళ్ళందరినీ మనం స్మరించుకునే రోజులు కూడా వచ్చినప్పుడే దేశానికి నిజమైన స్వాతంత్రం అన్నది ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వము అందరినీ గుర్తిస్తున్నది. కార్గిల్ నుంచి సింధూరు వరకు ప్రత్యర్థులను మట్టి కరిపించిన ఘనత ఉన్న దేశం మనది. అంటే ఎక్కడ కూడా ఈ సైనికులు అనునిత్యము ఎండనక వాననక మంచుకు తడుస్తూ వాళ్ళు చేస్తున్న పోరాటాల వల్లనే మనం అందరం ఈ రోజు ఇంత హాయిగా నిబ్బరంగా జెండా ఎగరేసుకోగలిగే శక్తిలో ఉన్నాం. ఇటీవలనే చూసాం, పాకిస్తాన్తో యుద్ధం జరిగినప్పుడు కూడా సైనిక స్థావరాలను పిచ్చి పిచ్చిగా భారతదేశం కూల్చేసింది, విమానాలను కూల్చేసింది. అంటే భారత సైనిక శక్తి ఎంత ఉంది, దానన్నిటికీ కారణం ఎవరు? మీలాంటి పిల్లలే, యువకులు. రేపు పొద్దున మీరందరూ యువకులైతే సైనిక దేశభక్తి ఉండాలా. కణ కణంలో నరం నరంలో దేశభక్తి ఉన్నప్పుడు మాత్రమే మనం ముందుకు పోగలుగుతాము. ఆ ఆ దేశభక్తిని అందరూ పెంపొందించుకొని ఆదర్శ పౌరుల్లాగా తయారు కావాలంటే సమాజంలో మనం ఒక గుర్తింపు పొందాలన్న ఒక తాపత్రయంతో మీరందరూ పనిచేయగలిగితే ప్రతి ఒక్కరూ మీలో సైనికుడే. ఎవ్వరు కూడా ఇక్కడ మీరు వేరే వాళ్ళు కాదు, మీలో ప్రతి ఒక్కరు కూడా దేశభక్తి భావాలు పెంపొందించుకోండి, దేశానికి ఉపయోగపడండి, నిజమైన స్వాతంత్రాన్ని దేశానికి తీసుకురండి. ఇప్పుడు ఇది 2025లో ఉన్నాం. 2030 వచ్చేసరికి జనరేషన్ ఎట్లా ఉంటుంది, స్వాతంత్రం విధానాలు ఎట్లా ఉంటాయన్నది కూడా మనకు తెలియదు. కాబట్టి దాని అన్నింటినీ మనం కాపాడుకుంటూ రావాలి. ఇది కాపాడుకుంటూ వచ్చినప్పుడు మాత్రమే అవుతుంది. ఈ హంస3 ఛానల్ కేవలం కొన్ని కొన్ని కార్యక్రమాలు పిల్లల కోసం ఏర్పాటు చేయబోతున్నది. దాంట్లో మీ అందరినీ కూడా మేము భాగస్వాములు చేస్తాము. మీ యాజమాన్యంతో కూడా మేము మాట్లాడి ఇవన్నీ ఏర్పాటు చేస్తామని చెప్తూ మీలో ఉన్న టాలెంట్స్ను బాగా డెవలప్ చేసుకోండి. చదువుతో పాటుగా చదువు ఒక్కటే మనిషికి అన్నం పెట్టదు. వివిధ కళలు కూడా ఎంతో మంది కళాకారులు పెద్ద పెద్దగా అయినారు. చదువుకోని వాళ్ళు చదువుకున్నా కూడా పెద్దగా అయినారు. కాబట్టి మీలో ఉన్న కళలను డెవలప్ చేసుకుంటూ మీరు వెళ్ళండి, ముందుకెళ్తారు. ఇప్పుడు ఈ ఎవరు క్రికెటర్, పెద్ద పెద్ద క్రికెటర్లు అందరూ చదువుకున్న వాళ్ళు కాదు. హార్దిక్ పాండ్యా కానీ, కృణాల్ పాండ్యా కానీ, లేకపోతే వీళ్ళెవరు కూడా చదువుకున్న వాళ్ళు కాదు. కానీ వాళ్ళు అంతర్జాతీయంగా ఫేమస్ అయినారు. అట్లాంటి వాళ్ళలాగా మీరు కూడా కావాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇక ఈ హంస3 ఛానల్ ఈ ఇంత పెద్ద ఎత్తున ఇంకా ముందుకు పోయే అవకాశం ఉందని తెలియజేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ కార్యక్రమాన్ని ముగిస్తున్నాము. ఇక కాసేపట్లో మీ అందరికీ కూడా ఈ చిన్న పాటి స్వీట్ హాట్ ఇవ్వబడుతుంది. మీరందరూ తీసుకొని వెళ్ళవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన వాళ్ళందరికీ మరొక్కసారి ధన్యవాదాలు చెప్తున్నాను. భానుకిరణ్ గారు ఏమైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడచ్చు.
మా స్కూల్ నుంచి మీకు ఎప్పుడు ఇలా మా తరపు నుంచి కోఆపరేషన్ ఉంటుంది సార్.
ఛానల్ ద్వారా ప్రేక్షక మహాశయులందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ రోజున అనతి కాలంలో హంస3 ఛానల్ ముగ్గురు ప్రముఖుల ఆధ్వర్యంలో త్రిమూర్తుల్లాగా ముగ్గురు చక్కగా ఈ ఛానల్ని పైకి ఎంతో అభివృద్ధికి తీసుకొస్తున్నారు. వారి ముగ్గురికి ధన్యవాదాలు తెలియజేస్తూ నన్ను కూడా ఇందులో భాగస్వామ్యంగా ఈ రోజున ఆహ్వానించి చక్కగా గౌరవించినందుకు వారికి, ఛానల్ వారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై జవాన్ జై కిసాన్ అనే లాల్ బహదూర్ శాస్త్రి గారి నినాదం ప్రకారము ఈ దేశానికి పట్టుగొమ్మ కిసాను జవాను, అంటే రైతు సైనికుడు. ఈ ఇద్దరి వలనే మనం ఈ రోజున ఇంత హాయిగా ప్రశాంతంగా అభివృద్ధి చెంది దేశాభివృద్ధిలో మనం కూడా భాగస్వాములు అవుతున్నాం. కాబట్టి దృష్టిలో పెట్టుకుని పిల్లలందరూ నేటి బాల్యే రేపటి పౌరులు కాబట్టి మరి ఎంతో ఆదర్శవంతమైన ఎంతో మహనీయుల అడుగుజాడలు నడుచుకుంటూ ఈ భావి భారత పౌరులుగా చక్కగా తీర్చిదిద్దబడాలని చెప్పేసి దానికోసం చక్కగా మన ఛానల్ ద్వారా కూడా ఎన్నో చక్కటి కార్యక్రమాలు రూపొందిస్తున్నారు. ముందు ముందు కూడా ఎన్నో చక్కటి కార్యక్రమాలు రూపొందించబోతున్నారు. సో ఈ విధంగా సమాజంలో చైతన్యం తీసుకొచ్చి మన దేశాన్ని మరింత అభివృద్ధి బాటలో నడిపించే విధంగా ఎన్నో కార్యక్రమాలు మనం జరుపుకుంటున్నామని చెప్పి భావిస్తూ మరొకసారి ధన్యవాదాలు.
ఈ సందర్భంగా హంస3 సిబ్బంది అందరికీ మా చైర్మన్ పద్మాకర్ గారి సమక్షంలో, మా వైస్ చైర్మన్ మోహన్ నారాయణ గారి సమక్షంలో ఒక కీలకమైన విషయాన్ని నేను ప్రకటిస్తున్నాను. అది ఏమిటంటే, మాకు మొదటి నుంచి ఉన్న పాత మిత్రుడు, ఈ హంస3 ప్రారంభంలో ఆయన కూడా ఒక యాజమాన్యంలో ఒక భాగంగా ఉండవలసినటువంటి వ్యక్తి. కానీ కొన్ని కుటుంబ సమస్యలు, కొన్ని అనివార్య కారణాల వల్ల ఆయన దీనికి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నేను చేయలేను అనడంతో ఆయన్ను కొంతకాలం గ్యాప్ ఇచ్చారు. బట్ ప్రస్తుతం ఆయన ఈ హంసాత్రికి ఖచ్చితంగా ఆయన సేవలు వాడుకోవాలన్న ఉద్దేశంతో మేము ఒక నిర్ణయం తీసుకున్నాము. దాంట్లో అందరూ మన తానాజీ పాటిల్, ఆయన ఇంతకుముందు గతంలో అనేక చేశాడు. ఉగ్రరూపం అనే ఒక బుక్కును ఆయన తీశారు. పేరుకు ఆయన బుక్ పేరు ఉగ్రరూపమే కానీ ఆయన మనసు శాంత స్వరూపము. సో కాబట్టి అటువంటి వ్యక్తిని మనము యాదగిరి గుట్టకు మన ప్రతినిధిగా నియమిస్తున్నాము. ఈ శుభ సందర్భంలో నేను ఈ విషయాన్ని అనౌన్స్ చేసేందుకు ఆనందపడుతున్నాను. యాదగిరి గుట్ట నుంచి ఇక మనకు రాబోయే వార్తలని తానాజీ పాటిల్ గారి పేరు మీదనే వస్తాయి. తానాజీ పాటిల్ గారికి ఇచ్చిన ఈ అవకాశాన్ని ఆయన సద్వినియోగం చేసుకొని హంస3 ఛానల్కు గొప్ప పేరు ప్రతిష్టలు తీసుకురావాలని నేను మనస్ఫూర్తిగా కోరుతూ ఆయనకు ఈ సందర్భంగా శుభాభినందనలు తెలియజేస్తూ తానాజీ గారిని ఆయన రెస్పాన్స్ తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.
ఛానల్ పెద్దలు నా మీద బాధ్యత పెట్టారు, దానికి న్యాయం చేస్తా. ఈరోజు హంస3 ఇంత షార్ట్ పీరియడ్లో ఒక రేంజ్లో ఉంది. అది ముందు ముందు కొన్ని లక్షల మంది సబ్స్క్రైబ్ అవుతారని అనుకుంటున్నా. దీన్ని దేవుణ్ణి కోరుకుంటున్నా. ఈ ఛానల్ భవిష్యత్తులో ఒక టాప్ పొజిషన్లో ఉండాలని కోరుకుంటున్నా. నమస్కారం సార్. నా మీద ఒక బాధ్యత పెట్టారు, దానికి నేను న్యాయం చేస్తా. యాదగిరిగుట్ట ఇన్ఛార్జిగా ఉన్నా, దానికి మేము పూర్తి బాధ్యత తీసుకుంటా.
ఆఫీస్ ఓపెన్ చేస్తాను చెప్పండి.
ఆఫీస్ ఓపెన్ చేస్తా, పెద్దవాళ్ళని పిలుస్తా, అందరి ఆశీర్వాదాలు తీసుకుంటా, ముఖ్యంగా దేవుని ఆశీర్వాదం తీసుకొని పని ప్రారంభిస్తా. దీనికి పూర్తి న్యాయం చేస్తా అని కోరుకుంటున్నా.
మరో విషయాన్ని కూడా ప్రకటించబోతున్నాను. అదేమిటంటే నా పక్కన ఉన్న ఈ కృష్ణ, మాతంగి కృష్ణ ఆయన పేరు. ఈయన ఒక సంస్థలో పనిచేస్తూ కూడా మన సంస్థకు అనేక రకాలైన సహకారాలను అందించేందుకు ముందుకొచ్చారు. ఈయన వచ్చినప్పుడు మన హంస3 సబ్స్క్రైబర్స్ 100, 130 అలా ఉండింది. ఈయన టేకప్ చేసిన తర్వాత, ఛార్జ్ టేకప్ చేసిన తర్వాత దాదాపు దాన్ని 426 వరకు తీసుకెళ్లారు. ఈ సందర్భంగా ఆయనకు మనందరం అభినందనలు తెలపాలని కోరుకుంటున్నాం. కాకపోతే కృష్ణ గారు ఇదే విధంగా మిర్యాలగూడలో శ్రీనివాస్ అనేటువంటి వీళ్ళ బ్రదరే, ఆయన ఎంత పెద్ద రిపోర్టర్ అంటే ఆయన ఇంతకుముందు అనేక దానిలలో పనిచేసిన వ్యక్తి. ఆయన నిన్న టేకప్ చేసిన మొదటి రోజే పోక్సో కోర్టు 20 ఏళ్ల జైలు శిక్ష విధించింది ఒక మైనర్ అమ్మాయిని రేప్ చేసిన అబ్బాయికి. అది సంచలనం సృష్టించింది మిర్యాలగూడ టౌన్లో, నల్గొండ టౌన్లో. అటువంటి వార్తను మనకు బ్రేకింగ్ న్యూస్గా అన్నిటికంటే ఈనాడు, TV9 వాళ్ళ దానికంటే వాళ్ళతో పాటుగా సమానంగా మనకు పంపించారు వార్త. అది మనం ఇవ్వడం జరిగింది. సో కాబట్టి ఇటువంటి వ్యక్తులు మనకు పక్కన ఉన్నారు కాబట్టి హంస3 ముందు చాలా దినదినాభివృద్ధి చెందుతూ చాలా వేగంగా ముందుకెళ్తుందన్న ఆశ, ఆశయము రెండు నాకున్నాయి. తానాజీ గారు తెలంగాణలో ప్రముఖ పుణ్యక్షేత్రం యాదగిరిగుట్ట ఇన్ఛార్జిగా ఉంటారు. కృష్ణ గారు వారి బ్రదరు మిర్యాలగూడ అటు నల్గొండ జిల్లాలో చూసుకుంటారు. కాబట్టి అదేవిధంగా ఈ హంస3 సబ్స్క్రైబర్స్ పెంచేదానికి ప్రతి ఒక్కరూ కృషి చేయండి. ఎవరికి తోచిన రీతిలో వాళ్ళు సబ్స్క్రైబర్స్ పెంచండి. ఒక ఐటెం రాగానే ముందు లైకింగ్ కొట్టడం అలవాటు చేసుకోండి. ఆ లైకింగ్ మనమై మనం లైకింగ్ కొడితే ఒక 10 మంది లైక్ చేస్తారు. సో ఇటువంటివి మనము ఏర్పాటు చేసుకుని ముందుకెళ్తే మన ఛానల్ మిగతా ఛానల్స్ దాటి అన్నిటికంటే మనం గతంలో రవీంద్ర భారతిలో మీటింగ్ జరిగినప్పుడు కూడా పెద్దలు రేలంగి నరసింహారావు గారు కానీ, వేణుగోపాలాచారి గారు కానీ, ఆదిత్య ప్రసాద్ గారు చెప్పారు, మనకు ఒక ఆత్మ సంకల్పము ఉంటే. అదేవిధంగా యాదయ్య గౌడ్ అని ఆయన కూడా చెప్పారు. ఆయన ఏం చెప్పారు, సంకల్పం అనేది గట్టిగా ఉంటే గడ్డి పరక కూడా గడ్డపారలాగా తయారవుతుంది అన్నారు. సో కాబట్టి ఆ నినాదాన్ని ఎవరు మర్చిపోకుండా ముందుకెళ్తే మన హంస3 ఒక రేంజ్ లో ఉంటుందని నేను ఆశిస్తూ మీ అందరికీ శుభాభివందనలు తెలుపుకుంటున్నాను. ఇప్పుడే మనకు మన ఇంకొక పెద్ద వ్యక్తి చార్యులు గారు అతి వేగంగా నడుచుకుంటూ సమయం అయిపోయింది అన్నట్టుగా వస్తున్నారు. వారికి కూడా మనం అందరము ధన్యవాదాలు చెప్పుకుంటూ ఒక్కసారి చారి గారు కూడా ఇక్కడ మన సిబ్బందిలోనే ఒకరు. ఆయన సినిమాలకు వార్తలు రాయడం కానీ, లేకపోతే ఏదన్నా ఒక కంపారిజన్ వార్తలు కానీ, గతంలో ఈనాడులో పనిచేసిన అనుభవం వారికి ఉంది. సో ఇటువంటి ఈయన రాస్తున్న వార్తలకు కూడా మంచి రెస్పాన్స్ వస్తున్నది, చాలా వ్యూస్ వస్తున్నాయి. ఇటువంటి వార్తలు ఇస్తున్న చార్యులు గారికి కూడా ఈ సందర్భంగా వచ్చిన ధన్యవాదాలు తెలుపుకుంటూ కృష్ణ గారిని ఒక రెండు మాటలు.
ముందుగా హంస టీవీ వీక్షకులకి స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నాకు ఈ మంచి అవకాశాన్ని ఇచ్చి నన్ను ప్రోత్సహిస్తున్న హంస టీవీ యాజమాన్యానికి, వేణుగోపాల్ గారికి, తదితర పెద్దలకి, మిత్రులకు నాకు ఎంత మంచి అవకాశం, మీ కుటుంబంలో ఒక అవకాశం ఇచ్చి నన్ను ప్రోత్సహిస్తున్నందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ సంస్థ ముందు ముందు మంచిగా పురోగతి సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Good morning, one and all. My name is Siddharth. I'm studying in fifth grade. And today is Independence Day. Independence Day is known as important day in history of India. In Independence Day in India is celebrated on 15th August. On this day in 1947, India became from British rules, free British rules. On this day, Prime Minister hoisted the national flag on Red Fort. We play traditional song to our freedom fighters on this day. National holidays is not on this day. On this day, national flag is hoisted is school, college. Schools, college. Independence Day is used to love our India. I'm proud to be a one Indian. Jai Jawan, Jai Kisan.
అందరికీ హంస 3 తరపున 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Please subscribe Hamsa3. Please subscribe Hamsa3. Please subscribe Hamsa3. Please subscribe Hamsa3. 3. Please subscribe Hamsa3. Please subscribe Hamsa3. వీక్షకులందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Please subscribe Hamsa3.
79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Please subscribe Hamsa3 channel.
ఛానల్కు స్వాగతం. అందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Please subscribe Hamsa3 channel.
79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. Please subscribe Hamsa3 channel. Thank you.
అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Please subscribe Hamsa3.
స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు. Hamsa3 subscribe. Please subscribe.
ప్రేక్షకులకి స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Please subscribe Hamsa TV.
స్వాగతం. 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Please subscribe Hamsa3.
79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Please subscribe Hamsa3 channel. Please subscribe Hamsa3 channel.
అందరికీ 79 సంవత్సరం శుభాకాంక్షలు. హంస 3 సబ్స్క్రైబర్.